బాయిలో చేపలు పట్టడానికి పోతాను. అసలే వర్షాకాలం మరి బురద బురద ఉంటాయి కదరా రోడ్డు.
నీళ్ళు మొత్తం నీళ్ళు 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 ఉంటే మంచిగా నడపచ్చు, కానీ నాని నాని ఉన్నాయి కాబట్టి జారుతాంది మొత్తం.
ఏం కాదు ఇక మెల్ల పోతాం, ఏం చెప్తాం మరి, బురదలు నడవలేం కదా.
వెళ్ళాలా మరి?
ఏ మెల్ల మెల్ల రాని కష్టమే. ఏ మెల్ల పోని మెల్ల పోని జారుతుంది ఆడ. ఇక్కడ కొంచెం మెల్ల పోని ఏం కాదు, అవసరమైతే దిగుతాను నేను దిగమంటే. ఇప్పుడు ఈ చేపలు పట్టడానికి ఇంత ఇబ్బంది అవుతుంది. ఏమైంది ఏమైంది?
ఈడ పెడదామా బండి?
మెల్ల మెల్ల పోనిమని చెప్పిన ముందే, అది సెల్ఫ్ స్టార్ట్ కాదు. దిగు దిగు దిగు, దిగినట్టు బండిని దిగినట్టు దిగు.
పోనీ అట్లే
దిగి పోని, దిగి పోని, అట్లా.
ఆడు ముందు పోనిస్తే మరి మొత్తం అలా పోతుంది.
ఎస్ మెల్ల మెల్ల మెల్ల, ఇప్పుడు పోని.
చెప్పులు చూడండి.
ఇగో అందరు వాడిన బాటకే పోలి, వాడని బాటకు పోకుల్లి, జారుతుంది. మెల్ల మెల్ల. అరే నువ్వు కూడా వానిలా పడేద్దాం అనుకుంటావా? అసలు ఏంది బురద అయిందా ఇక్కడ? ఓ అమ్మో ఓరు నాయనో. ఏ మంచిగా పట్టుకోరా తమ్ముడు, కిందికి వాంగు, డ్రైవింగ్ చేస్తాడు కనిపించేది. అరే ఇక్కడ ఇగో రౌతులు ఉన్నాయి మరి జాగ్రత్త, స్కిడ్ అవుతుంది ఇక్కడ కూడా. గడ్డ మీదకి వెళ్ళిపోనీ రాదు, జాగ్రత్త జాగ్రత్త. నీ వర్షాకాలం అది తింటే రోడ్లన్నీ ఇట్లనే అవుతాయి. పొలాల కాడంటే మరీ టూ డేంజర్ ఇంతే ఉంటాయి. ఇంకా కొంచెం నయం, ఇంకా వర్షాలు ఇంకా బాగా పడలే, లేకపోతే ఇటు బండ్లు కూడా బాగా వస్తే రస్తా బాగా ఇక్కడ లొంతలు లొంతలే బురద బాగుండే. ఇంకా కొంచెమే స్కిడ్ అవుతుంది అనుకోవాలి మనం ఇప్పుడు. అక్కడ పెడదామా? పోతుందా ముందుకు? సరే మెల్లా పోని.
ఇట్లా పోని గడ్డ మీదకి వెళ్ళి వీలైతా పోయిన దారిలోకి వెళ్ళే పోని. పోతుంది, మన కోసం వెయిట్ చేస్తాడు అంతే.
మన కోసం కాదు.
పోతుంది పోతుంది. అరే మెల్లారా మెల్లారా మెల్లారా, అందుకే నేను దిగినా. ఇప్పుడు వెయిట్ లేదు కాబట్టి ఈజీగా రావచ్చు. ఇక ఆ బురదల్లే కొంచెం మంచిగా రా అంతే.
బురదలకి వెళ్ళి వస్తానా లేకపోతే
నువ్వు ఆ ముందు రా, ఆ ముందు నుంచే రా, అది గట్టిగానే ఉన్నది. అక్కడ నుంచి రా. వచ్చేయి ఇక, ఏం కాదు, వచ్చేయి వచ్చేయి.
నా కాళ్ళ కాళ్ళ
కొంచెం స్పీడ్.
ఉన్నాడు కదా
నువ్వు దిగు తమ్ముడు, నువ్వు దిగు,
గట్టిగా పట్టుకో మరి.
నువ్వు దిగు, అద్దులే నువ్వు దిగు, నడుచుకుంటురా. ఆడ నువ్వు కూర్చో, ఏం కాదులే, వాడు చిన్నోడు, వానికి రారాదు. అరే జాగ్రత్త మరి, కింద పడతారు. ఎస్ చలో పోనీ. ఇంకా ఇప్పుడు అక్కడ దాకా పోలే కావచ్చు కదా బండ్లు. మన ముందు బండి పెట్టి నడుచుకుంటూ పోవాలి, మధ్యలో దారి ఉంటుంది. ఇగో అక్కడ పెట్టేసే బండి పట్టేసే, ఆడ ఆ మూలకు బండి పెట్టేసే. ఇక అక్కడ దాకా బండ్లు పో అద్దులే ఇక. మీరు ఇగో ఆ బండి అక్కడ పెట్టేయి, నువ్వు కూడా అక్కడ పెట్టేసేయి. ఈ బాటలో మనం పోలేము, అందుకే నడుచుకుంటూ పోదాం. ఇక చెప్పులు తీసి పట్టుకోవాలి. ఇగో ఇట్లా చెప్పులు తీసి పట్టుకోవాలి ఇట్లా. ఏమైంది? ఏం కాదు పా, చలో మెల్ల. ఏ మెల్ల ఆగు, నేను ముందు నడుతావు. లేదు పోనీ, బండి పోనీ, నీదే బండి ఫస్ట్ పోవాలి.
పోరడు జారి పడతాడు వాడు.
మెల్ల మెల్ల ఆ మెల్ల, ఏమన్నా ఉంటాయి
అయిపోతుంది.
సైడ్ నుంచి పో.
అరే ఎందుకు ఇచ్చారు ఫుల్ ఉంటాయి వేద్దామా?
ఎండ్రికిచ్చలు కాదు ఇప్పుడు, చేపలకే మనం స్పెషల్గా వచ్చింది. గింత కష్టపడి వచ్చింది ఎందుకు? ఎండ్రికిచ్చలకి ఎప్పుడైనా రావచ్చు.
వాళ్ళ నేను తీసుకొచ్చిన వాన పడుతుంది.
ఇక పాపం ఇవాళ హాలిడే కదా, భారత్ బంద్ అంట కదా ఇవాళ, అందుకే హాలిడే ఉన్నది కదా పోరాళ్ళకి. వచ్చింది ఇక మరి మూడు పడ్డరు, ఏం చేద్దాం? ఏ చేపలు పట్టేది అక్కడ అబాయిలా, అబాయిలనే. మెల్లవా మెల్లవా, చెప్పులు వేసుకోవాలి ఇప్పుడు, ముళ్ళు గుచ్చుతాయి. ఏ మెల్లవోలే, నీళ్ళు ఓడలేదా ఇంకా?
ఇప్పుడే చూసిన ఇంత ఉన్నది బొమ్మ చేప, ఇంత ఇంత పువ్వు బొమ్మ, అది పెద్దది.
ఎక్కడ కనిపించింది చూపి.
మూలకి అటు మూలకి కానీ రైట్ సైడ్ పెద్దది.
ఇక్కడ అక్కడనా? ఎటు మోటార్ నడుస్తుంది కదా, ఇది నీళ్ళలో మోటార్ కాబట్టి అప్పుడు బాగా వస్తలేదు మనకు. ఇవన్నీ మీ గొర్రెలేనానే?
ఇద్దరే
ఎన్ని రెండు వందలు ఉంటాయా? సీత ఎన్ని గంటలకు వస్తారా పొద్దున? మరి
పది
పదింటికి వస్తారా? అంటే పొద్దుగాల తినేస్తారా? మరి సర్ది గిట్లా?
ఏది ఎండాకాలం చేస్తాం.
ఇప్పుడు వానాకాలం కాబట్టి ఎక్కువ ఎండగొట్టరు, ఆయాసపడరు కాబట్టి ఆకలి కాదు.
లేవు. వాళ్ళు వచ్చిందంటే బంద్.
వాన కొట్టినంటే బో బంద్ ఇక.
మన సంక్రాంతి సంక్రాంతి పండుగ వెళ్ళినట్టుగా తెలుస్తుంది.
అంటే సాయంత్రం మరి తొందర పోతారా? నాలుగు గంటలకు వెళ్ళిపోతారా?
ఐదు గంటలు
ఇక అంతకంతే కదా మరి, అప్పటికిప్పుడు తేడా.
ఐదు పోయారు ఆరు అవుతుంది.
ఇంటికి పోయేసరికి ఆరైంది. మళ్ళీ పోయిన తర్వాత పనులు చేసుకోవాలి ఇక. వీటి
మందులకి చేత అవు అయ్యా సూదులు వేయాలి, గోళీలు వేయాలి.
మందులు ఉంటాయా ఇప్పుడా? అంటే వర్షాకాలం అయితేనే ఉంటుందా?
అనక బాగా తిప్పాలి. ఎండాకాలం అయితే లేవు, ఏముండదు.
ఎండాకాలం అయితే ఏం రోగాలు రావు గొర్రెలకు.
అలా నోరుడు తడకలుగా అలా నోరితే కాదు ఉప్పు
ఇప్పుడు వంద గొర్రెలల్లో పది లేస్తాయా ఈ వర్షాకాలంలో?
పోతాయి.
మరి దొడ్డి గిట్లా శుభ్రం చేసుకున్న అవి ఉంటాయి కావచ్చు.
చేత పొద్దున తెల్లారంగా ఊడికి
పొద్దున్నే చేస్తారా? మరి తెల్లారంగా చేసి పది గంటల వరకు అందుతుందా అనే పనికి?
కొన్నిటికి ఒక దిక్కు తోలుతావు. ఇప్పుడు పొద్దున రాత్రి పడ్డాయి పొద్దున తోలుతావు వేరే, అది ఉడుతావు. మళ్ళీ మళ్ళీ ఇవి వచ్చినాక మళ్ళా మళ్ళీ వేరే ఉడుతారు.
అచ్చా అచ్చా అచ్చా. అంటే మరి చిన్నవి ఉంటాయి కదా పుట్టిన, అవి ఇంటికానే పెట్టేస్తారు.
అవి ఇంటికాడే
మరి వాటికి పాలు తిండి ఇవి పోయిన తర్వాత రాత్రికే ఇక ఇక పొద్దుంతా ఇవి తింటే అవి మళ్ళీ రాత్రి అంతా అవి పాలు చెక్తాయి.
మళ్ళీ పోతారు. ఇవి కానీ ఇవి పాలు రాత్రి మళ్ళీ తెల్ల తెల్లదాకా మళ్ళీ పది గంటల పది గంటల దాకా
ఆహా. ఇవి అన్నీ మొత్తం గొర్రెనా?
ఆ గొర్రె మేకలు ఉంటాయి. ఐదారు గంటల మేకలు పది
మేకలంటే పొట్టేళ్ళు అట్లుంటాయా? గొర్రెలలో కూడా పొట్టేళ్ళు ఉంటాయా?
గొర్రెలు ఉంటాయి.
గొర్రెలనే పొట్టేళ్ళు ఎక్కువ.
గొర్రె గొర్రె మేకల మేకల వాటి వాటి వీటి వీటి సంబంధం ఉండదు.
మేకలు మేకలు.
వాటి
వాళ్ళు వాళ్ళు వచ్చే కదా ఇన్ని రోజులు ఉండగా ఇక్కడ.
ఎవరు
ఇటు మన నాగారంతో పక్కు అటు పాలమూరు వాళ్ళ వాళ్ళు.
వాళ్ళే పాలమూరు
అదే వాళ్ళు మేక పిల్లలు బాగా అమ్మేది కదా వాళ్ళు.
ఓ వాళ్ళ భూమి వాళ్ళ వేలే వేలే వాళ్ళది.
బాగా బాగా మంది అది వాళ్ళకి అమ్మినందుకు మళ్ళీ మందలు పెట్టినందుకు.
ఓ వాళ్ళు
మరి మీరు మందలు పెట్టారా పొలాలల్లో?
తక్కువ తక్కువ వాళ్ళు ఎప్పటికీ
ఎవరైనా వ్యవసాయదారులు ఉంటే పెట్టుకుంటారు కావచ్చు. వాళ్ళు ఎక్కువ మందలు కాబట్టి ఒక్కోసారి మాట్లాడుకుంటారు కావచ్చు.
వాళ్ళు ఏందే ఒక్కరి వెయ్యి దాకా ఉంటాయి వాళ్ళ ఐదు వందలు వెయ్యి
వెయ్యి దాకా ఉంటాయి కావచ్చు. మనకి వంద ఉంటాయి కావచ్చు, యాభై ఒకరికి ఉంటాయి కావచ్చు, మొత్తం కలిపితే వంద అవుతుంది కావచ్చు.
అంతే. వాడికి ఐదు వందలు గొర్రెలే కారట వాళ్ళు.
ఐదు వందలు ఏమి గొర్రెలు కాయారు. ఎందుకు మరి వాళ్ళ కాడ గొర్రెల మంద ఎక్కువ?
వాళ్ళ పని చేస్తారో మరి వ్యవసాయం లేదో మరి తీరువదిగా మన తెలియదు, మనకి ఏరక ఇదే ఇదే పని వాళ్ళ
వ్యవసాయాలు గీసాలు లేవు కావచ్చు, ఇవే కావచ్చు మొత్తం. ఇప్పుడు ఇప్పుడు ఇటు ఎన్ని రోజులు వస్తారు? ఈ గడ్డి అయిపోయేదాకా వస్తారా?
అయితే చెరువుంటే కథ
చెరువు నిండితే అంటే ఇంకో వారం రోజుల దాకా నిండే పరిస్థితి లేదు కదా.
వస్తాయి
డబ్బుని వల్లే వర్షం పడితే నిండితే చెప్పలేము ఇక.
బందే బందే
ఇప్పుడు సీతారాం తవ్వ కూడా అటు ఉన్నట్టున్నది, చెరువు నిండలేదు, అటు కూడా ఉంటుంది గడ్డి.
ఉన్నాయి.
అటు మేపిలా నీళ్లున్నాయి.
ఎందుకంటే నీళ్ళు ఉన్నాయి, ఫుల్ గడ్డి ఆడ ఇటుక ఇటుకల.
ఈ టైం వరకు ఇక్కడికి వచ్చిందంటే మంచిగానే తొందరనే వచ్చినట్టున్నారు.
అయితే నీళ్ళు మెత్తలేవు
ఇప్పుడు ఈ రేవంతా మేపాలి ఇక,
ఇదంతా ఇక అత్తడి తిరుగుతాం మేము.
మొత్తం తిరుగుతారు. ఏ ఇక్కడనే అసలు బొచ్చడున్నది ఇదంతా.
మనం ముచ్చేరేరా మొత్తం.
తిరుగుతావు.
ఆ, ఇగో ఇటు పిల్లిగుళ్ళ ఏరియానే బాగుంది మొత్తం.
ఈ వర్షం కూడా ఆడిపోతావు.
వర్షం కొడితే అటు ఇక గడ్డ ఏరియా కదా, ఇటు మొత్తం లొంతు ఉంటుంది కాబట్టి ఇటు నీళ్ళు వస్తాయి ఇటు.
ఆడిపోతావు. నీళ్ళు వెయ్యాయి.
అది కూడా మనోడేనా?
మా అన్న కొడుకు
ఓ వీళ్ళిద్దరిని కూడా తీసుకుపోయా. వీళ్ళు బడికి పో అంటే అసలు మొదం పోనే పోతలేరు, అసలు బడికే పోతలేరు పొరాళ్ళు.
ఇలా వాళ్ళే కాస్తారా, మీరు కాస్తారా?
ఇప్పుడు మీకు ఒక సర్ప్రైజ్ చూపిస్తారు.
అరే పండయిందారా? టెంపు
ఆ చీమలు ఉన్నాయి, ఇంకున్నాయి, ఇంకా మూడు నాలుగు ఉన్నాయి. ఇట్రా చూపెడతారా?
ఎక్కడున్నాయి?
ఈ పండే
ఆహా, ఇది చూపి చూపి, ఇది పండేనా?
ఆడ పండే
పండే. ఇంకా
అక్కడ
ఏది? ఇదా?
అదే వెళ్ళ వెళ్ళ జాగ్రత్త.
ఇది చిలుక కొట్టింది. ఇగో చించు, తినులు ఇద్దరు. మన సగం ఇయ్యి. ఆ, నువ్వు సగం తీసుకో. దులుపుకొని నేను చీమలున్నాయి. ఇక ఉన్నాయి. ఏం చేస్తారు రా? ఏం చేస్తారు? నీళ్ళ ఆడకుల్లి. ఇప్పుడు ఈ తాళ్ళు పనికొత్తా మనకు దిగనికి.
దిగనీకే మరి. ఓ వీళ్ళిద్దరు చేసిన కథకే ఇట్లా అయింది.
వీలేనా మర్చిపోయింది?
తాట్లు తీరా అంటే మర్చిపోయిళ్ళు, తాట్లు తీరా అంటే మర్చిపోయిళ్ళు, బాగాలేదు దిగనీకి.
తెంప తెంపు.
చిన్నోని పెట్టొచ్చు అనుక ఇది
ఆ, ఇగో ఇదే తెంపు, ఇగో ఇదే. ఆ, అదే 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 ఆ, అదే తెంపు.
అంతేనా? ఓ అయ్యో అయ్యో cash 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 ఇయ్యో
ఒరే దీంట్లో ఏం లేదారా? చిలికి పిట్టలు కొట్టినాయారా ఇది?
ఇక్కడ చూడన్నా, కొంచెం దగ్గర చూడు, ముట్టుకుంటే కింద పడేటట్టున్నది ఇది.
అయిందా అది?
ఇది సార్ కెమెరా ఇటు నేను చూపెడతా.
ఆ, తీసుకో.
ఇది చూడండి అమ్మా, అయింది అయింది. ఇట్లాంటివి చాలా ఉన్నాయి ఇంకా. క్యాష్ పట్టుకోను, ఇంకొన్ని తెంపుతా.
నిజమేనా ఇది అసలు? అయిందా?
నిజమే.
ఆహా, ఇంకా అన్న వాళ్ళు మీరు తినండి. అరే హృతిక్, ఇగో ఇంకోటి పెద్దది పండైంది.
ఇంకొన్నాయి, చాలానే ఉన్నాయి పెద్దవి.
తినలే మీరు ముగ్గురు తినాలి.
ఇంకా చాలానే ఉన్నాయి.
ఇదేనా?
ఇదైతే చూడండి ఏకంగా బుర్ర.
ఇది ఒకటి ఇక్కడ దాచుకున్నది కదా. ఇగో
ఆహాహా. ఆహాహా.
తిను తిను, మంచిగున్నదా?
అవునా?
తిను, తీయగున్నది కదా.
ఇక్కడ ఒకటి ఉన్నాగో.
ఎక్కడ? అరే ఇగో ఇంకొకటి రా. ఇగో తమ్ముడు కనిపెట్టిండు. ఇగో ఇంకొకటి.
గట్టిగా ఉన్నది ఏంది అది?
గట్టిగా కాదు ఇది.
పండు కాలే ఇంకా.
ఓ పెద్ద చీమలు
పండు కాకముందే కొరుకుతాయి.
పలిగింది ఇది.
ఈ సీజన్ మంచిగా ఉంటుంది.
ఇక పెద్ద డాడీకి పో, తింటాడు. ఏ ఒడ్ల మీదకి వెళ్ళి జారి పడతారు మెల్లగా.
అమ్మో. ఇక్కడ ఒకట లైక్ పెట్టుకోండి, ఇదొకటి. అమ్మో ముళ్ళులు. ఇక్కడ చూడండి, ఇదొకటి. పండు, అన్ని పండ్లు. కాచిగా ఇక ఇక ఇది పోయింది. మీరు రాలే, బాయిలో పడ్డది. అక్కడ అది తీసుకో, అక్కడ ఉన్నది తీసుకో.
పోతుందా?
తెచ్చినావు గిట్లా.
ఇప్పుడు ఆడ నీళ్లు తక్కువ అవుతుంది కాబట్టి అక్కడి నుంచి ఎక్కితేనే బెటర్, దిగితేనే బెటర్.
అయినా
ఎక్కువ తక్కువ అయితే మళ్ళీ ఇప్పుడు కష్టం అవుతుంది. చేపలు పడే గ్యాప్లా కప్పలు పడ్డాయి అనుకో, అంత పెద్ద చేప పడ్డది ఏంది? ఓకే రెండు తొక్కు.
ఓకే తొక్కినాం. తొక్కే ఉన్నాయి దిగు.
ఆడనే ఉంటుంది అగో.
రైట్
సీతాఫలకాయ చెట్ల కాడ.
పో.
పొడుకట్టే అదొకటి కొట్టకుండా మంచిదే కానీ.
ఓకే ఇత్తా ఇత్తా.
సంచి కూడా ఇచ్చినాడు, అయిపోయింది. ఒకటి
దొరికిందారా? అగోదరా అగోదరా, లెఫ్ట్ సైడ్ రా, లెఫ్ట్ సైడ్ రా. అదే అక్కనే లెఫ్ట్ సైడ్ రా, లెఫ్ట్ సైడ్ కొట్టరా. నీ right card right card right card right card కొట్టు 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 కొట్టు. ఇటు ఇటు ఇంకోటి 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 అన్ని కొట్టు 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 కొట్టు. దొరికినాయి, కొట్టు కొట్టు. దొరికిందిరా. ఇంకోటి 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 రా.
కాదురా, అరే
హాయ్ చెప్పు, ఎట్లున్నది లోపల అంతా ఓకేనా? ఎట్లున్నదిరా? సమ్మా ఉన్నదా? ఎట్లున్నది? అంతేనా? ఇప్పుడు చెప్పు.
ఏ రసన ప్రయోగం చేయి, మొత్తం తాడు వినరా? అవి ఉంటాయి, తాడు ఉంటుంది.
ఈ షాపు పడుతాం నీళ్ళల్లో. చిన్న చేప.